ఎవరైనా సరే H1B ఉన్న వాళ్ళు ఎప్పటికీ వాళ్ళు ఎక్స్టెన్షన్ వెళ్ళినప్పుడు గుండెల్లో దడదడా దడదడా అని చెప్పేసి రైలు పరిగెడతాడు అనమాట. టెన్షన్ ఉంటుంది మనకి ఎప్పుడైనా. మా ఈరోజు టాపిక్ ఏంటంటే, ఒక సబ్స్క్రైబర్ మనల్ని ఒక క్వశ్చన్ అడిగారు అనమాట. మామ, మీరు ఎందుకు USA నుంచి కెనడాకి వచ్చారు, అసలు మీకు ఏ సిచ్యువేషన్ ఎదురైతే మీరు కెనడాకి వచ్చారని చెప్పేసి ఒక డౌట్ మనల్ని అడిగారన్నమాట. సో లాంగ్ స్టోరీ, కానీ సాధ్యమైన వరకు తక్కువ టైంలో చెప్పడానికి ట్రై చేస్తాను. సో నేను ఇంతకుముందు యూఎస్కి H1B visa మీద నేను వెళ్ళాను. సో వెళ్ళినప్పుడు నేను ఎవ్రీ ఇయర్ ఎక్స్టెన్షన్ అనేది ఉంటుంది H1B visa పైన. సో ఈ H1B visa పైన ఎవ్రీ ఇయర్ ఎక్స్టెన్షన్ వెళ్ళినప్పుడల్లా ఎప్పుడు భయం భయం, మనం ఈసారి మన వీసా డినై అవుతుందా, మనం ఇండియాకి వెళ్ళాల్సి వస్తుందా అనేది టెన్షన్ ఎక్కువ ఉండేది. ఎవ్రీ ఇయర్ నేను ఆల్మోస్ట్ ఒక 5 years ఉన్నాను. ఒక 2 టైమ్స్ ఏమో ఎక్స్టెన్షన్ అయింది. 2 టైమ్స్ భయపడేవాడిని ఎప్పుడు చూసినా. లాస్ట్కి ఏమైందంటే నేను 2013లో యూఎస్కి వెళ్ళాను. 2018లో నా వీసా ఎక్స్టెన్షన్ వెళ్ళినప్పుడు నా వీసా డినై అయింది. సో అప్పుడు ఏంటంటే మన ట్రంప్ మామ ఉన్నాడు కదా, ఆ టైంలో మన మామ అందరినీ వీసాలు ఒక అప్రూవ్ కొన్ని డినై, అప్రూవ్ డినై అని చెప్పేసి ఇలా వాట్సాప్ పెట్టి కొట్టేవాడు అనమాట. సో అలాంటి దాంట్లో నాది ఒక బ్యాడ్ లక్. నాది కంప్యూటర్స్ బ్యాక్గ్రౌండ్, నాది నేను కంప్యూటర్స్ బ్యాక్గ్రౌండ్ అంటే నాది BCA MCA రెండు కంప్యూటర్ బ్యాక్గ్రౌండ్స్ అయినా కూడా సరే నా వీసాని డినై చేశారు. I think wages వల్ల ఏదో ఒక రీజన్ అని అనుకుంటున్నా, అదే చెప్పారు మనకు. సో దాంతో ఈ ట్రంప్ మామ మనకు వీసా డినై చేస్తామని చెప్పేసి మా కంపెనీ వాళ్ళు చాలా మటుకు అందరూ ఏం చేస్తారంటే ముందుగానే కొంచెం పసిగట్టి కెనడాకి వీసాలు వేయడం స్టార్ట్ చేస్తారనమాట. ఎవరెవరికైతే మన USA visa deny అవుతుందో వాళ్ళందరూ కెనడాకి వెళ్ళిపోయి అక్కడి నుంచి ఆ లొకేషన్ నుంచి వర్క్ చేయమని చెప్పేసి మనకు చెప్పారన్నమాట. కానీ నేనేం చేశాను అంటే కొంచెం నెగ్లెక్ట్తో ఆ కెనడా వీసా ప్రాసెసింగ్ అనేది కొద్ది వరకే చేశాను. ఆ లోపల నాకు ఎక్స్టెన్షన్ అనేది డినై అయిందన్నమాట. సో డినై అయితే టోటల్ మేము డిసప్పాయింట్ అయిపోయినాం బాగా. ఎందుకంటే ఎప్పుడైనా మనం ఇష్టంతో మనము ఇండియాకి వెళ్తే కొద్దిగా ఫీల్ కామమాట. కానీ అయిష్టంగా మనం ఇండియాకి ఫీల్ వెళ్ళామనుకోండి, అంటే మన నీడ్స్ ఫుల్ఫిల్ కాలేదనుకోండి, మనకు ఖచ్చితంగా మనకు బాధ అనిపిస్తుంది అనమాట. సో మేము అనుకోకుండా ఇండియాకి వెళ్ళాల్సి వచ్చింది, చాలా డిప్రెస్ అయినాము. ఇండియాకి వెళ్ళినాము. మరి మనం ఇండియాకి వెళ్ళిపోతే మళ్ళీ అమెరికాకి కెనడాకి రావడం అనేది చాలా కష్టం మామ. మీకు తెలుసు కదా ఇండియాలో పాలిటిక్స్ ఎలా ఉంటుందో, ఒక్కొక్క మేనేజ్మెంటు. ఎందుకంటే మనము యూఎస్లోంచి బ్యాక్ ఇండియాకి వెళ్ళామనుకో, అక్కడ మనకు కాంటాక్ట్స్ పెద్దగా ఉండవు అన్నమాట. మన కాంటాక్ట్స్ అందరూ వెళ్ళిపోయింటాయి. సో ఒక్కసారిగా మళ్ళీ మనము కాంటాక్ట్స్ అనేది క్యాచ్ చేసి మన మేనేజ్మెంట్ని మనము ఇంప్రెస్ చేసి, లేకుంటే వాళ్ళతో గోల పెట్టుకొని మనకు కూడా కొద్దిగా బ్యాక్గ్రౌండ్లో ఓకే మనోడు కెనడా మామ అంటే కొద్దిగా మ్యాటర్ ఉంది చేస్తాడని చెప్పేసి అది కొద్దిగా ఉండాలన్నమాట. మనకు కొంచెం మేనేజ్మెంట్ ఆశీస్సులు ఉండాల. ఎలాగైతే పొలిటికల్లో అక్షింతలు ఉంటేనే పైకి వెళ్తారు కదా, అలాగే మనకు కూడా ఎవరో ఒక దీవెన ఉండాలన్నమాట, ఉంటేనే మనం పైకి వెళ్ళగలం. సో అలాగా మనకు కొద్ది గొప్ప మనకు కాంటాక్ట్స్ ఉన్నాయి కాబట్టి ఎలాగాలో నేను మా మేనేజ్మెంట్ అడిగితే లాస్ట్కి వాళ్ళు Canada వీసా అయితే వేసుకోమని చెప్పారు. Canada వీసా వేసాను. లాస్ట్కు Canada వీసా అప్రూవ్ అయిన తర్వాత దానికోసం కూడా ఒక 1 year wait చేశాను ప్రాజెక్ట్ కోసము. ఇక్కడ కెనడాలో కూడా మనకు వేకెన్సీస్ దొరకాలి కదా. సో నేను బ్యాక్ 2018 నేను ఇండియాకి వెళ్తే 2020లో నాకు అవకాశం వచ్చిందన్నమాట, కరెక్ట్ పాండమిక్ టైంలో. అంటే ఒక అబ్బాయి Canada నుంచి యూఎస్కి వెళ్ళాడంట. సో అక్కడ ప్రాజెక్ట్లో అయితే మనకు ఒక వేకెన్సీ అయితే మనకు దొరికిందన్నమాట. సో లాస్ట్ మినిట్లో మనము కెనడాకి ఫ్లై చేస్తామన్నమాట. సో అలాగే కెనడాకి వచ్చిన తర్వాత నాకు మెయిన్గా కెనడాకి వెళ్ళే ముందే నేను అనాలిసిస్ బాగా చేసామమ్మా. ఏంటంటే Canada వెళ్తే ఎలాగుంటుంది, కెనడాలో PR తొందరగా వస్తుంది, ఒక PR తర్వాత మనకు సిటిజన్షిప్ తొందరగా వస్తుంది, ఇవన్నీ కొంచెం అనాలిసిస్ చేసామన్నమాట. ఈ ఇండియాకి వెళ్ళినప్పుడు నాకు టైం దొరికింది. నేను కూడా ఒక కన్సల్టెన్సీ వాళ్ళకి వెళ్ళి మనీ కట్టి PR కోసం ట్రై చేశాను అనమాట. ఒకవేళ మన కంపెనీలో వర్కౌట్ కాకుంటే బయట కంపెనీ బయట ద్వారా మన కన్సల్టెన్సీ ద్వారా మనం కెనడాకి వద్దామని చెప్పేసి ప్లాన్ చేస్తామన్నమాట. ఇంకా తెలిసిందే కదా, కన్సల్టెన్సీ వాళ్ళు మామూలు మోసం కాదు. ఒక 80,000 కట్టాను, మోసపోయాను అనమాట బాగా. అంటే మోసపోయా అంటే బేసికల్గా వాళ్ళు ఏం చేయరు మామ, వాళ్ళు ఏం చేయరు. ఐఎల్స్ నువ్వే రాసేయమంటారు, వెస్ట్ నువ్వే చేసుకోమంటారు, నీ స్కోర్ వస్తే కానీ మ్యాచింగ్ ఉంటే కానీ పంపించమంటారు. దానికి ముందేమంటారంటే ఏ చాలా ప్రావిన్సెస్ ఉన్నాయి, ఏ ప్రావిన్స్ ఏదో ఒక ప్రావిన్స్ నువ్వు వెళ్ళిపోవచ్చు హ్యాపీగా, కేక్ వాక్ అని చెప్తారు అనమాట. తీరా మనకు మనీ కట్టిన తర్వాత సినారియో అంతా డిఫరెంట్. సో అలాగే నేను కెనడాకి వచ్చే ముందే కెనడా అనాలిసిస్ బాగా చేశాను. సో కెనడాకి వచ్చిన వెంటనే మనకు ఒక్కసారి H1B visa deny అయిన తర్వాత కెనడాకి వచ్చిన తర్వాత ఆ తప్పు జరగకూడదు అనుకున్నామమ్మ. ఎందుకంటే పిల్లలు పెద్దగా అవుతున్నారు, వాళ్ళకి ఎడ్యుకేషన్ అనేది కన్సిస్టెంట్గా ఉండాలి. ఇక్కడ నార్త్ అమెరికాలో వాళ్ళకి చదువు అలవాటైంది, ఈ క్లైమేట్ అలవాటైంది, ఇక్కడ కల్చర్ అలవాటైంది. ఒక్కసారిగా ఇండియా తీసుకెళ్ళి పడ్డాక చాలా ఇబ్బందులు పడ్డారు. మా వాడు చిన్నోడేమో మిన్నసోటా అనే ఒక స్టేట్లో పుట్టాడు, అక్కడ చలి ప్రాంతము. ఒక్కసారి చలి ప్రాంతం ఉన్న వాళ్ళు వెళ్ళి మన ఇండియాలో బెంగళూరులో వెళ్ళి పడ్డాకు అప్పుడు టెంపరేచర్స్ బాగానే ఉన్నాయి. మా సొంత ఊరికి వెళ్ళినప్పుడు అక్కడ టెంపరేచర్స్ 30-40 ఉన్న వాళ్ళకే మా వాడు పడిపోయాడు. లాస్ట్కి హాస్పిటల్కి వెళ్ళి సెలైన్ బాటిల్ ఎక్కించాలా, అలా సిచ్యువేషన్ చూసి నాకు విరక్తి కలిగింది అనమాట. లేదు మన వాళ్ళు ఇటుపక్క అయితేనే కరెక్ట్గా ఉంటారని చెప్పేసి నేను ఇంకా డెసిషన్ తీసుకున్నాను అనమాట. ఆ డెసిషన్ తీసుకొని నేను కెనడాకి వచ్చిన తర్వాత పక్కా ప్లానింగ్తో నేను ముందే ఐఎల్స్ ప్రిపేర్ అయిపోయి ఐఎల్స్ రాసి తర్వాత PR కొట్టి తర్వాత నేను లైఫ్ అనేది అలా సెటిల్ అయిపోయింది అనమాట. ఇప్పుడు హ్యాపీ, వెరీ హ్యాపీ. ఎందుకంటే టెన్షన్స్ లేవన్నమాట. మళ్ళీ మనల్ని బలవంతంగా మనకు ఒక వీసా అప్లై చేస్తే ఇది అప్రూవ్ అవుతుందా డినై అవుతుందా అని టెన్షన్ అస్సలు నాకు లేదన్నమాట. సో చాలా మటుకు యూఎస్లో ఉన్నప్పుడు ఎలా ఉంటుంది మామ, ఎవరికైనా సరే యూఎస్లోనే ఉండాలనిపిస్తుంది. యూఎస్ లైఫ్ స్టైలే అలవాటు పడితే అది చాలా అద్భుతంగా ఉంటుంది. కానీ ఎవరైనా సరే H1B ఉన్న వాళ్ళు ఎప్పటికీ వాళ్ళు ఎక్స్టెన్షన్ వెళ్ళినప్పుడు గుండెల్లో దడదడా దడదడా అని చెప్పేసి రైలు పరిగెడతాడు అనమాట. టెన్షన్ ఉంటుంది మనకి ఎప్పుడైనా. సో ఒక కన్సిస్టెన్సీ కావాలంటే ఇటుపక్క వచ్చాను, దేవుని దయ వల్ల అన్నీ కరెక్ట్గా జరిగాయి. కానీ జనరల్గా ఎవరైనా సరే యూఎస్లో ఉన్నారంటే వాళ్ళకి ఎప్పుడైనా సరే మా H1B అనేది వాళ్ళకి ఎక్స్టెన్షన్ అయ్యేంత వరకు ఫైన్. ఏ రోజైతే ఎక్స్టెన్షన్ ఫైల్ డినై అయిందనుకో, మరీ వాళ్ళు ఇండియాకి వెళ్ళిపోవడం, అక్కడి నుంచి ఫైల్ చేసుకోవడం, అది కుదురుతుందా లేదా మనకు తెలియదు, పరిస్థితులు అనుకూలిస్తాయా లేదా మనకు తెలియదు. సో అలా మాట. సో అలాగే ఎలాగైతే ఏమి స్టోరీ అనేది మనకు ఎండ్ స్టోరీ అనేది శుభం కాడ పడింది మాట. ప్రశాంతంగా ఉన్నాం ప్రస్తుతానికి మనము, లైఫ్ అనేది సెటిల్, ఇప్పుడు హ్యాపీగా ఉన్నాను, నో ఇష్యూస్. సో అది మాట, నేను యూఎస్ నుంచి కెనడాకి రావడానికి అది మెయిన్ కారణము. నాకు తెలిసి నా స్టోరీతో చాలామంది రిలేట్ అవుతారు. యూఎస్లో ఉన్న వాళ్ళు కూడా చాలామంది వాళ్ళు టెన్షన్ పడుతుంటారు. కెనడాలో ఉన్న వాళ్ళు వచ్చేసి వాళ్ళు వచ్చి ఇక్కడ PR కొట్టిన వాళ్ళు కన్సిస్టెన్సీతో వాళ్ళు ప్రశాంతంగా ఉంటారు. ఆ డిఫరెన్స్ అయితే వాళ్ళకి తెలుసుద్ది. కానీ ఏ దేశంలో ఉన్న సమస్యలు ఆ దేశంలో ఉంటాయి. అబ్జల్యూట్లీ Canada కన్నా యూఎస్ చాలా బెటరు, లైఫ్ స్టైల్లో కానీ చాలా బెటరు. కానీ అక్కడ యూఎస్లో ఏంటంటే గన్ కల్చర్ ఎక్కువ అన్నమాట. సో మనం కంపారిజన్ చేద్దాము, కెనడాకి యూఎస్కి మధ్య బేసిక్ కంపారిజన్ ఏంటో అని సపరేట్గా వీడియో చేస్తాను. బట్ నేనైతే ఇప్పుడు మీకు ఆన్సర్ అయితే ఇచ్చాను, సో that చాలామందికి తెలుస్తుంది అనమాట నేను యూఎస్ నుంచి కెనడాకి ఎందుకు వచ్చానో. ఈ వీడియో మీకు నచ్చితే మీ Canada మామ ఛానల్కి లైక్ అండ్ సబ్స్క్రైబ్ టు మీ Canada మామ. నమస్తే.